హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అబ్బా. అందరూ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కొట్టట్లేదండి. అందుకే ముందుగానే చెప్తున్నా, లైక్ కొట్టండి. మా వీడియోలు కూడా కొంచెం ముందుకెళ్తాయి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అండ్ పెద్దవాళ్లకు చెప్తున్నా, మీ బిడ్డ లాంటి దాన్ని అనుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి. సరే, ఇంకైతే ముందుగా అయితే గుడ్ మార్నింగ్ అండి. ఫ్రైడే ఈరోజు అందరికీ. ఇంటి ముందు అయితే ఇంక వర్క్ జరుగుతుంది కాబట్టి పైన ఇట్లనే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. తులసం ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే తులసమ్మకు దీపం పెట్టుకున్నానండి ముందుగానే ఉదయం. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ కట్టాలని చెప్పి మా ఓడికి దొండకాయ ఫ్రై, నాకు పచ్చగా ఉంటుంది అలాంటిది కాదు, బాగా బ్లాక్గా అయిపోయి ఉంటుంది అలాంటిది పెట్టి రోస్ట్ చేసి నాకు రైస్ చెయ్యి అని అంటాడనమాట. అంటే నాకు అర్థమైంది ఏమంటే దొండకాయ ఫ్రైని అలాగా పచ్చ కలర్ని నల్ల కలర్లో చేసి వాడికి ఫ్రై చేసి పెడితేనే ఆ రైస్ తింటాడండి, లేకపోతే తినడనమాట, తెచ్చేస్తాడు అలాగనే. సరే అని చెప్పి ఇంకా ఈరోజు దొండకాయ ఫ్రైని ఈ విధంగా చేస్తానండి. బాగా చిన్న ముక్కలు కోసేసి, ఇంకా చిన్నవి కోసి ఉండాలి, కాకపోతే టైం సరిపోక అయితే చిన్నవి అలా సగం సగం కోసేసాను, చిన్న దబ్బలుగా కోసేసాను. దాన్ని ఇంకా 4 ముక్కలు చేస్తా. సరే, ఆయిల్ అయితే కొద్దిగా ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకొని దొండకాయ ఫ్రైని అయితే చిన్న అలాగా ఆయిల్ బాగా ఫ్రై చేసుకునేస్తానండి. పచ్చదంతా కలరు కొంచెం బ్రౌన్ వచ్చేదాకా వేయించుతానమాట. ఇంకా ఎట్లా తెల్లారితో నిలబడుకునే పని తప్పదు మనకు, 2-3 గంటలు అని చెప్పి ఆ పని అయితే తెల్లారితో పిల్లలకు తినాలంటే ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్కి రెడీ చేయాలంటే ఇలానే చేస్తానండి. వాడు లేకపోతే అలా చేస్తేనే తింటాడు, లేకపోతే తినడనమాట. దొండకాయ ఫ్రై బాగా రోస్ట్ చేసేస్తాను. మొత్తం అలా దేవుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దొండకాయ ఫ్రై తర్వాత ఆ నూనెలోనే కొద్దిగా ఆవాలు, పచ్చినిపప్పు అవన్నీ వేసుకొని ఈ దొండకాయ ఫ్రైని మళ్ళీ దాంట్లోనే వేసేసి బాగా కలిపెట్టేసి ఉప్పు కొంచెము, మిరప్పొడి తగినంత వేసేసి ఆ విధంగా అయితే బాగా కలపెట్టేసిన తర్వాత పప్పుల పొడి, అంటే శనగ్గింజల పొడి కాదు, శనగపప్పు పొడిని చల్లేస్తానండి. నీట్గా బాగా కలిపేసిన తర్వాత రైస్ అయితే కలిపేస్తాను. అలా చేసి పక్కన పెట్టుకుంటానన్నమాట. ఇంకా అది ప్రాసెస్ చేస్తున్నా. సరే, ఇంకైతే వాడు మా చిన్నోడు, నా కొడుకు నానేషు, చిన్న చిన్నవిగా చేస్తావు కదా దోశలు, అలాంటిది ఎప్పుడో చేసావు అంటే వాడికి ఈ మధ్యలో చేసినా కూడా అది ఎప్పుడో చేసినట్టు అనుకుంటాడనమాట, వాడు అడిగింది వెంటనే చేయకపోతే. సరే అని చెప్పి ఇడ్లీ పిండితోనే కొంచెం అయితే మా చిన్నమ్మాయి బోండాలన్నా చెయ్యొచ్చు కదా అని అంటే, సరే ఉదయం ఎట్లా ఈ పని చేద్దామని చెప్పి కొంచెం అయితే ఎర్రగడ్డ పచ్చిమిర్చి కోసి పెట్టుకొని పిండి మైదా కొంచెము ఇడ్లీ పిండి వేసి కలిపేసి ఆ విధంగా బోండాలు అయితే చేశానండి మా పిల్లల కోసము. అలా పాపం అడుగుతానే చేస్తే తింటారు. నేను ఎప్పుడో చేస్తున్నాను అనుకోండి అప్పుడు తినరనమాట, అట్లే ఉంటుంది రాత్రి అయినా మరుసటి రోజైనా. అందుకని అడిగింది వెంటనే అలా చేసేస్తూ ఉంటా ఎప్పుడన్నా. సరే, మా వాడు దోశలు ఒకటే పెద్ద దోశ కాకుండా చిన్న చిన్న వేయొచ్చు కదా, అప్పుడు ఒకసారి చేసావు కదా అలా చెయ్యవా అని అన్నాడు. సరే, చిన్న చిన్న పెను, ఈ పెనుమైతే మా అమ్మ తెచ్చిందనమాట ఐరన్ పెనుము, చిన్న చిన్న దోశలు వస్తాయి. రిలయన్స్లో అమ్ముతుంటే తీసుకొచ్చిందనమాట 200 అని చెప్పి చిత్తూరులో. సరే రైస్ అయితే ఆ పక్క పెట్టేశానండి. చిన్న చిన్న దోశలు అయితే అలా వేసాను. ఫస్ట్ మీరు ఒకటి గమనించాలి, ఇంత హడావిడిలో ఈ చిన్న దోశల పని అయితే పెట్టుకోకూడదు అనమాట. ఫస్ట్ మాడిపోయాయండి, అవి కూడా చూపిస్తున్నా. సరే ఇంకా అట్లాంటివి పెడితే వాడు ఆ దోశ మీద విరక్తి అయిపోతుందని పక్కకైతే పెట్టేశాను. సరే ఇంకా మళ్ళీ ఆ దోశలు అయితే పడేసేసి పక్కకి, సరే మళ్ళీ అయితే 2 సార్లు పోసానమాట. దగ్గరుండి చేయాలన్నమాట ఈ చిన్న దోశలు. ఈ వర్క్లో ఇలా ఉంటే అట్లనే అయిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. పనిగా మనం తీరిగ్గా ఉన్నప్పుడే చేయాలి. ఇంకా షింకుకు ఉంటాయి సామాన్లు, పిల్లల తర్వాత వెళ్ళిన తర్వాత కడుక్కోవాలండి. ఇలా ఉంటుందండి ఉదయం హడావిడి పని అయితే. వాడికి నచ్చినట్టు చేస్తేనే తింటాడనమాట. దొండకాయ ఫ్రై కూడా ఈ విధంగా చేశానండి. రైస్లో అయితే ఇట్లా కలిపేసి ఒక ముద్ద తిన్నా కూడా బాగుంటుందన్నమాట. అట్లా ఉండాలి వాడికి. అదే వాడు తినే అంత అన్నానికి ఇన్ని అడుగుతాడనమాట టేస్ట్లు, రుచులు. సరే అట్లా ఏదో వాడు తినాలనే ఉద్దేశంతో తినకుండా ఉంటే బాధే కదా మనకి, పిల్లలు తినకుండా క్యారీ తెచ్చేస్తే కష్టపడి మనం ఇంత చేసి కూడా. అందుకని అయితే ఆ విధంగా చేసి ఇస్తానండి వాళ్ళు అడిగినట్టు. ఫ్రైలే ఎక్కువ రైస్ కలిపి ఇచ్చేస్తూ ఉంటా. చేసి కాయ ఒక దొండకాయని మనం కేజీ తెచ్చినా అరకిలో తెచ్చినా ఈ విధంగా చేసేయాల్సిందేనండి. మరుసటి రోజు పెడితే అది లోపల రెడ్ అయిపోతుంది, రెడ్ కలర్లో. అప్పుడు సరిగా ఉండదు తినడానికి, బాగుంటుంది, పిల్లలు తినరు కదా అందుకోసం అయితే. సరే దానికోసం కారం అయితే పిల్లలకి పెట్టేశాను. కారం ఉండింది, కారం బోండా కారం దోశలు తినేస్తారని ఆ విధంగా చేశానండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కొట్టండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.